హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, రామలక్ష్మి అయితే అక్కడ డైనింగ్ టేబుల్ అంతా సర్దుతూ ఉంటుందన్నమాట. తర్వాత వంట చేసేద్దాము అనేసి ప్లేట్స్ అన్నీ రెడీగా పెడుతూ ఉంటే అప్పుడే శౌర్య వచ్చేసి, నువ్వు ఇవన్నీ చే చేసుకునేది ఏం అవసరం లేదు, కాలేజ్కి వెళ్దాము, తొందరగా లేట్ అవుతుంది రా, నువ్వు చదువుకోవాలి కదా అనేసి అంటూ ఉంటే, లేదు సార్ కొద్దిగా వంట చేయాలి అని అంటూ ఉంటే, ఇవన్నీ మళ్ళీ చూసుకునేది రారా, ఇంట్లో ఇంతమంది ఉన్నారు కదా అనేసి శౌర్య అంటూ ఉంటే సరేలే అనేసి రామలక్ష్మి అయితే వెళ్ళడానికి సిద్ధమవుతుందనమాట. అలా సిద్ధమైన తర్వాత ప్రమీల సడన్గా అక్కడ ఎదురొస్తుందనమాట. ఎదురు రాగానే అస్మిత కూడా వస్తుందనమాట. వచ్చేసి అస్మిత ప్రమీలని చూస్తూ ఉంటుందన్నమాట. చూస్తూ ఉంటే ప్రమీల అయితే ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని అంటూ ఉంటే, లేదమ్మా రామలక్ష్మికి ఎగ్జామ్స్ కదా అందుకే చదువుకోవడానికి కాలేజ్కి వెళ్తుంది, కాలేజ్కి వెళ్తున్నాము అనేసి అంటూ ఉంటే, ఈ కాలేజీలు గిలేజ్లు అన్నీ తర్వాత చూసుకోండి, ఫస్ట్ వంట చేయాలి, ఇంట్లో మనుషులు తినకుండా అలానే ఉపవాసం ఉండాలా ఏంటి, వంట చేయమను ఫస్ట్ అనేసి అంటూ ఉంటే, ఇక రామలక్ష్మి అయితే మరి గొడవలు పెరుగుతాయి అని ఆలోచించి, ఉండండి నేను ఇప్పుడే తొందర తొందరగా వంట చేసేస్తాను, మీరు టెన్షన్ తీసుకోవద్దండి, నేను వంట చేసేస్తాను అనేసి రామలక్ష్మి అయితే పాపం కిచెన్లోకి వెళ్ళిపోతుందనమాట. వెళ్ళగానే శౌర్య కూడా అక్కడికి వెళ్తాడనమాట. అప్పుడే రామలక్ష్మి వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటే, ఏంటి సార్ నాకు హెల్ప్ చేయడానికి వచ్చారా ఏంటి, అదేం అవసరం లేదు అని అంటూ ఉంటే, ఆ హెల్ప్ ఏదో ఇప్పుడు చూపిస్తాను అంటూ ఉంటే అప్పుడు రామలక్ష్మి సాంబార్ కుక్ చేస్తూ ఉంటుందన్నమాట. కుక్ చేస్తూ ఉంటే సడన్గా శౌర్య అయితే కారం వేసేస్తాడనమాట. కారం చాలా అంటే చాలా ఎక్కువ వేసేస్తాడనమాట. వేయగానే రామలక్ష్మి అయితే ఏంటి సార్ మీరు చేస్తున్న పని ఏంటి అని అంటూ ఉంటే, మరి ఇంకోసారి నీకు వంట చేయమని ఎవరు చెప్పకూడదు కాబట్టి ఒక నిమిషం ఉండు, ఇప్పుడు చూస్తూ ఉండు వీళ్ళని ఏం చేస్తానో, వీళ్ళు తింటారా లేదా అనేది తెలుస్తుంది, ఇంకోసారి నీకు వంట చెయ్యి అనేసి అనకూడదు, ఈ ఎగ్జామ్ వరకు నిన్ను ఎవరు ఏమి అనకుండా అలా చేస్తానుండు, ఆ వంటగదిలో కూడా నువ్వు వెళ్ళాలన్నా కూడా భయపడాలి వాళ్ళు అలే అని అలా చేస్తాను అనేసి శౌర్య అలా కారం వేసేసాడనమాట. సరే అనేసి అన్నీ కుక్ చేసిన తర్వాత తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తుందనమాట. వంట రెడీ అనేసి రామలక్ష్మి అనడంతో అస్మిత, ప్రశాంత్, ప్రమీల ముగ్గురు వచ్చేసారనమాట. మేము కూడా రెడీ, మేము కూడా రెడీ అనేసి ప్రశాంత్ వచ్చి కూర్చొని సాంబార్ అయితే ప్లేట్ తీసేసి స్మెల్ చూస్తూ ఉంటా చూస్తూ ఉంటాడనమాట. చూసేసి ఆహా ఎంత రుచిగా ఉందో, స్మెల్లు ఎంత బాగా ఉందో అనేసి తొందర తొందరగా ప్లేట్లో రైస్ పెట్టుకొని సాంబార్ అయితే వేసేసుకుంటాడనమాట. అస్మిత కూడా సేమ్ ప్రొసీజర్ అనమాట, రైస్ సాంబార్ పెట్టుకొని వేసేసుకుంటుందనమాట.
అలా అందరూ ముగ్గురు తినగానే ఆ కారం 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 అనేసి లేచేస్తారనమాట. లేవగానే ఏంటత్తయ్య కొద్దిగా కారం ఎక్కువైందా అనేసి అంటూ ఉంటే, నీ కారం ఎక్కువైందా, నిన్ను ఇలా కాదే చంపేయాలి నిన్ను, ఇంత కారం ఎవరైనా ఇస్తారా అనేసి అంటూ ఉంటే అప్పుడే శౌర్య అయితే లేదమ్మా ఎగ్జామ్స్ టెన్షన్లోన కారం ఎక్కువ వేసినట్లు ఉంది, రామలక్ష్మి నువ్వు నీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యేంత వరకు వంటగదికి వెళ్ళకు అనేది అంటూ ఉంటే సరే సార్ అనేసి రామలక్ష్మి అంటుందన్నమాట. అంటే ఇదంతా అస్మితది ఒక ప్లాన్ అయి ఉంటుందన్నమాట. అస్మిత ఎలా చెప్తే అలా ప్రమీల వింటుంది కాబట్టి రామలక్ష్మికి అలా టార్చర్ చేస్తూ ఉంటుందన్నమాట. అంటే రామలక్ష్మి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే నాకు అస్మిత గోల కొద్ది రోజులు తప్పింది అనేసి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.